So hi friends, welcome to our channel. So manashankarvaraprasadgaru box office ని భోగి మంటల్లో తగలెట్టేస్తున్నారు. అసలు నెక్స్ట్ లెవెల్ బ్యాటింగ్. బాస్ ఒక సాలిడ్ కంటెంట్ పడితే, బాస్ ఒకసారి స్ట్రాంగ్ జోన్లోకి అడుగు పెడితే, ఆ జోన్లోకి మిగతా జంతువులు అడుగు పెట్టాలంటే కూడా భయపడేటువంటి మాస్ బ్యాటింగ్ BoxOffice దగ్గర. లిటరల్గా రికార్డ్స్ ఓచుకోత. That to వీకెండ్లో కూడా కాదు, వర్కింగ్ డే వర్కింగ్ డే రోజు అసలు ఈ మాస్ విధ్వంసం ఏంటనేది అందరు ట్రేడ్ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఆబ్వియస్లీ సంక్రాంతి సీజన్ కాబట్టి మొదటి రోజు ఎనభై నాలుగు కోట్లు కలెక్ట్ చేస్తే, రెండో రోజు దగ్గర దగ్గర ముప్పై ఆరు కోట్ల వరకు కలెక్ట్ చేసింది. మూడో రోజు బుకింగ్స్ కూడా అదిరిపోయినాయి. అసలు district app, book my show, district app రెండు ఉంటాయి కదా మనం టికెట్ బుక్ చేసుకునేవి. డిస్ట్రిక్ట్ యాప్ వాడు నోటిఫికేషన్ ఏమని ఇచ్చాడో నేను మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా పెడతాను, అలాగే చదువుతాను, ఒకసారి చూడండి. డిస్ట్రిక్ట్ యాప్ వాడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ మనశంకర వరప్రసాద్ కోసం ఇచ్చిన ఎలివేషన్, రికార్డ్స్ ఉతికి పిండి ఆరేయడానికి మనశంకరవరప్రసాద్ గారు వచ్చేసారు, బుక్ now అంట. ఇదేం మాసారాజు నోటిఫికేషన్ అసలు. అసలు లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అంటే రెండవ రోజు ఎండింగ్ వచ్చే నాటికి బుక్ my షోలో చూస్తే లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నాలుగు లక్షల టికెట్లు దిగినాయి. ఇక్కడ నేను మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతాను, అది కూడా నాలుగు లక్షల టికెట్లు అంటే ఆఫ్లైన్ ఇంకెంత ఏ రేంజ్లో తెగుంటాయో మీ ఓకే వదిలేస్తున్నాను. అలాగే మూడో రోజు బుకింగ్స్ చూసుకుంటే లాస్ట్ అవర్ ఇప్పుడు మీరు ఓపెన్ చేసినా మీకు కనిపిస్తుంది, గంటకి అంటే ఈ రోజు బుకింగ్స్ గంటకి ముప్పై వేల టికెట్లు యావరేజ్గా twenty nine point one five K tickets. అలాగే భర్త మహాశయ మిగతా సినిమాలు కూడా మనం ఒకసారి చూద్దాం. రవితేజ గారి భర్త మహాశయాలకు విజ్ఞప్తి, అది కూడా రెండో రోజు రెండు వేల టికెట్లు తగ్గుతున్నాయి, two point seven seven K. అలాగే రాజాసాబ్, రాజాసాబ్ రిలీజ్ అయ్యి ఆరు రోజులు అవుతుంది. సో ఈ రోజుతో ఆరో రోజు. సో రాజాసాబ్ సిక్స్త్ డే నాలుగు వేల టికెట్లు, నా four point two K tickets దానికి తెగుతున్నాయి. అనగనగా ఒక రాజు ఈ రోజే రిలీజ్ అయింది. సో దానికి పదివేల టికెట్లు, nine point six six K యావరేజ్గా పదివేల టికెట్ల గంటకి తెగుతున్నాయంటే ప్రజెంట్ సినారియో ఎలా ఉంది అని అంటే, మొదటి వరుసలో టికెట్స్ పరంగా మనం చూసుకుంటే ఏ దేనికి ఎక్కువ టికెట్స్ దిగుతున్నాయి ఆ వరుసలో ఒక ఆర్డర్ మనం వేసుకుంటే లిటరల్గా మనశంకర వరప్రసాద్ గారు వన్ సైడ్ బ్యాటింగ్, గంటకి ముప్పై వేల టికెట్లు దిగితే దాని తర్వాత అనగనగా రాజు ఉంది, దాని తర్వాత రాజాసాబ్ ఉంది, దాని తర్వాత భర్త మహాశయులకి విజ్ఞప్తి ఉంది. ఆ రేపో ఎల్లుండో నాకు తెలిసి నారి నారి నడుమ మురారి ఆయన సినిమా కూడా రిలీజ్ అవుతుంది, శర్వానంది. సో ఈసారి పండక్కి లిటరల్గా ఐదు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. వన్ సైడ్ బ్యాటింగ్ అయితే వారు వన్ సైడ్ అయితే బాస్ అయిపోయింది. సో తమ్నైల్ చూసే లోపలికి వచ్చారు కదా, ఇవన్నీ స్టేటస్ ఇదంతా చూసిన తర్వాత ఆ తమ్నైల్లోనే పెట్టింది అంటే ఎవరికి నెగిటివ్ అని కాదు, కానీ నాకు అనిపించింది పెట్టాను. ఒక్కడే బాసు, మిగతా వాళ్ళందరికీ లాస్. సో జస్ట్ ఎలివేషన్ కోసం చెప్పింది చెప్పింది అది, బట్ ఎనీవే అది ఫ్యాక్ట్ కూడా. హిట్ స్ట్రీక్లో ఉన్నటువంటి అనిల్ రావిపూడి గారికి బాస్తో సినిమా చేస్తే ఆ కలెక్షన్ రేంజ్ ఎలా ఉంటుంది అనేది ప్రూవ్ చేస్తున్నటువంటి సినిమా మనశంకర వరప్రసాద్. ఇంకో టూ డేస్లో ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది మనకి. ఈజీగా సాటర్డే నుంచి ప్రాఫిట్ జోన్లోకి అడుగు పెట్టేస్తుంది. అంటే శుక్రవారం నుంచి అనుకోవచ్చు. సో ఈ రోజు రేపటితో, ఈ రోజు బుధవారం కాబట్టి, రేపు గురువారం కాబట్టి, ఈ రెండు రోజుల్లో కూడా మనకి బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని శుక్రవారం నుంచి అసలైనటువంటి బ్యాటింగ్ మొదలెడతాడు బాసు. వీకెండ్కి వచ్చేటప్పటికి ఈ సినిమా తాలూకు కలెక్షన్లో చాలా పెద్ద సినిమాల తాలూకు ఏపీ తెలంగాణ రికార్డ్స్ కూడా లేచిపోయేటువంటి ప్రమాదంలో ఉన్నాయి. ఆ ఆ ప్రీవియస్ రికార్డ్స్, ఆర్ఆర్ఆర్ సినిమా రికార్డులు కూడా లేచిపోయేటువంటి మూమెంట్ కనిపిస్తా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి అలా ఉంది. మొత్తం బాసిఫైడ్ అండ్ మొత్తం ఫేవర్ మొత్తం బాస్దే. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.